హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. బాదం పప్పు నానబెట్టి తింటే మంచిదా లేదంటే పచ్చిగా తింటే మంచిదా అనే విషయం గురించి తెలుసుకుందాం. చాలామందికి రోజు ఉదయాన్నే నానబెట్టిన బాదం పప్పు తినడం అలవాటు. అయితే బాదం పప్పు నానబెట్టి తింటే మంచిదా లేదంటే అలాగే పచ్చిగా తింటే మంచిదా అనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. బాదం పప్పు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. కానీ మీరు సరైన పద్ధతిలో తింటేనే ప్రయోజనాలు పొందవచ్చు. కాబట్టి బాదం పప్పును పచ్చిగా తినాలా నానబెట్టి ఎలా తినాలా అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి రోజు ఉదయాన్నే నానబెట్టిన బాదం పప్పు తినడం అలవాటు. అయితే బాదం పప్పు నానబెట్టి తింటే మంచిదా లేదంటే అలాగే పచ్చిగా తింటే మంచిదా అనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. బాదం పప్పు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. కానీ మీరు సరైన పద్ధతిలో తింటేనే ప్రయోజనాలు పొందవచ్చు. కాబట్టి బాదం పప్పును పచ్చిగా తినాలా నానబెట్టి తినాలా అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బాదంలో విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వు, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా బాదంలో కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఉంటాయి. ఇవి శరీరానికి పోషకాలను అందిస్తాయి. బాదం పప్పును ఉదయాన్నే పరగడుపున తీసుకుంటే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చు. ఇందుకోసం రాత్రి పడుకునే ముందు కొన్ని బాదం పప్పులను నీళ్ళల్లో వేసి నానబెట్టాలి. తర్వాత వాటిని తొక్కు తీసి ఉదయం పూట ఖాళీ కడుపుతో తినాలి. అలాగే బాదం పప్పును స్నాక్ లాగా కూడా తినవచ్చు. పచ్చి వాటికంటే నానబెట్టిన బాదం శరీరానికి ఎక్కువ మేలు చేస్తుంది. అలాగే బాదం షేక్ చేసి కూడా తాగొచ్చు. కానీ బాదంలో కేలరీలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల బరువు పెరగడానికి దారి తీయవచ్చు. అందుకే వీటిని పరిమితంగా మాత్రమే తీసుకోవాలి. నట్ ఎలర్జీ ఉన్నవారు వాటిని తీసుకునే ముందు వైద్యుడికి సంప్రదించండి. మర్చిపోకూడదు. ఎలర్జీ ఉన్నవారు వీటికి దూరంగా ఉండటం బెటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.